అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేశారా నాన్న? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ఉన్నారా? ఉదయమే లేచి మనం ప్రార్థించడం ద్వారా ఈరోజు మన పనులన్నీ చాలా త్వరగా విజయవంతంగా జరుగుతూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఆయన వాక్యాన్ని చదవడం వల్ల, ఆయన వాక్యాన్ని ధ్యానం చేయడం ద్వారా మన బ్రతుకులో నెమ్మది కలుగుతుంది. అందుకే ఒక భక్తుడు పాట పాడాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలలో నెమ్మది కలిగించేదని. నిజమే, మన బాధల్లో, మన కష్ట సమయాల్లో, ఇరుకు ఇబ్బందుల్లో మనుషులు ఆదరణ కలిగిస్తారని అనుకుంటాము. కానీ అసలైన ఆదరణ, అసలైన నిరీక్షణ, నెమ్మది కలిగించేది దేవుని వాక్యము మాత్రమే. అందుకే వాక్యాన్ని బాగా చదవన్నన. వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి వాక్యాన్ని బాగా చదివితే దేవుని ప్రేమ మనకి ఇంకా అర్థమవుతుంది. కాబట్టి నెమ్మది లేనటువంటి ఈ స్థితుల్లో నీకు నెమ్మది కావాలి అంటే వాక్యాన్ని ధ్యానం చేయడం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. నిజమే, ఈ రోజుల్లో మనుషులకి అనేక రకాలుగా నెమ్మది లేదు. మొదటగా చూస్తే రోగమును గురించి మనిషి నెమ్మది, సమాధానాన్ని కోల్పోతూ ఉన్నాడు. రెండో రాజుల గ్రంథం చూసినప్పుడు 5వ అధ్యాయం 19వ వచనంలో ఎలీషా గారి ద్వారా నయమాను గారికి దేవుడు నెమ్మదిని అనుగ్రహించాడు. నిజమే, రోగము చేత నలిగిపోతున్నాడు ఆయన. అది మామూలు రోగం కాదు, కుష్టు రోగం. ఆ కుష్టు రోగం చేత నలిగిపోతున్నటువంటి నయమాను ఎలీషా దగ్గరికి తేబడిన తర్వాత, ఎలీషా మాట విన్న తర్వాత, స్వస్థపడిన తర్వాత అతడు నెమ్మది పొంది తన ఇంటికి వెళ్ళినట్టుగా మనకు కనబడుతుంది. బిడా, ఈ రోగం నిన్ను ఇబ్బంది పెడుతుందేమో, ఈ వ్యాధి, ఈ సమస్య నిన్ను బాధ పెడుతుందేమో, నా యేసే చెబుతున్నాడు, నీ రోగము నుంచి నిన్ను విడిపించి నీకు నెమ్మదిని అనుగ్రహిస్తాను అని. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, నా నెమ్మదినే నీకు అనుగ్రహిస్తానని దేవుడు సెలవిచ్చిన దేవుడు నీకు రోగాన్ని బట్టి ఉన్నటువంటి ఆ భయమును, తీసివేసి నెమ్మదిని అనుగ్రహించే దేవుడు. రెండోదిగా యెహోషువ గ్రంథం 23 అధ్యాయం 1-2 వచనాలు మనం చదివినప్పుడు ఇశ్రాయేలీలు శత్రు భయము చేత భయపడిపోతున్నారు. ఏ శత్రు ఎలాగొస్తాడో, ఏం చేస్తాడో భయపడినప్పుడు యెహోషువ ద్వారా ఇశ్రాయేలీలందరికీ శత్రు భయమును తీసివేసి వారికి నెమ్మదిని అనుగ్రహించాడు అని మాట మనకు కనబడుతుందండి. నిజమే, శత్రులందరూ ఏకమై నిన్ను పాడు చేద్దామని చూసినప్పుడు నువ్వు వారి వైపు చూస్తే నీకు భయమే కలుగుతుంది. కానీ నా దేవుని వైపు నువ్వు చూసినట్లయితే దేవుడు తప్పకుండా నీకు శత్రు భయమును తీసివేసి నెమ్మదిని అనుగ్రహించువాడై ఉన్నాడు. ఇక మూడోదిగా మనం చూసినప్పుడు ఆదికాండ గ్రంథం 5 అధ్యాయం 29వ వచనంలో లెమెకు అంటాడు కదా, ఈ పనులన్నిటిలో విషయమై దేవుడు నాకు నెమ్మదిని కలగజేయుననుకుని నోవాహు అని పేరు పెట్టెను అని. అంటే ఈరోజు మనుషులకి ఈ పనులు బట్టి, రకరకాల ప్రయత్నాలు బట్టి నెమ్మది లేకుండా పోయింది. కాబట్టి నువ్వు చేసే పనులన్నిటిలో కూడా దేవుడు నీకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ఆయన మాట నువ్వు శ్రద్ధగా వింటే, ఆ మాట ప్రకారం నువ్వు జీవిస్తే నీ పనులన్నిటిలో కూడా నీకు దీవెనిచ్చి నెమ్మది ఇచ్చే దేవుడు. మొదటగా పాపము నుండి విడుదలపరిచి నెమ్మది ఇచ్చే దేవుడు. రెండవదిగా రోగము నుండి నీకు స్వస్థత ఇచ్చి నెమ్మది ఇచ్చే దేవుడు. శత్రు భయము నుండి తీసివేసి నెమ్మది ఇచ్చే దేవుడు. నీ పనుల భారము అంతా కూడా ప్రక్కన పెట్టి ప్రభుని వెంబడిస్తే నీ పనుల విషయంలో కూడా నెమ్మది ఇచ్చే దేవుడు నా దేవుడు. మరి ఇంకెందుకు ఆలస్యం? నా ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా కుటుంబంలో నెమ్మది లేదు నైనా, శత్రు భయము చేత, రోగ భయము చేత, వ్యాధి భయము చేత, పనులలో అపజయమనే భయము చేత నలిగిపోయి కృంగిపోతున్నాను. దర్శించు, దీవించి, కాపుదలిచ్చి దీవెనకరముగా మార్చు నాయన, నెమ్మది సమాధానము దయచేయని ప్రభుని అడిగితే నా దేవుడు నీకు నెమ్మదిస్తాడు, పరిపూర్ణ స్వస్థతిస్తాడు, శత్రు భయము నుంచి విడుదలిస్తాడు. కృపా దైవ సహాయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నిజమే, ఈరోజు రోగ భయం మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఈ రోజుకి శత్రు భయం మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది నాయనా. ఈరోజు నీ బిడ్డలు ఎవరైనా అలా కృంగిపోతూ ఉంటే, వారి పరిస్థితులను బట్టి, వారి రోగమును బట్టి, వారి వ్యాధులను బట్టి అయ్యా కృంగిపోతూ ఉంటే దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, అభిషేకించండి, కాపుదలివ్వండి, నెమ్మదిని ప్రసాదించండి. నమ్మకమైన బిడ్డలుగా జీవించుటకు తగిన కృపను విస్తరింపచేయండి. ఈరోజు బిడ్డలు 10th class పిల్లలు హిందీ ఎగ్జామ్ రాస్తుండగా వారికి తోడుగా ఉండండి. మీ జ్ఞానాత్మను అనుగ్రహించి జయశాలిగా మార్చి వర్ధలింపచేసి బలపరచి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.